ఇంట్లో కూర్చుని బోరు కొట్టి కాసేపు అలా బయటికి వెళ్ళొద్దామనుకున్న ఓ వృద్ధుడు ఊహించని విధంగా మృతి చెందాడు. ఇంట్లో అందరూ బయటికి వెళ్లడంతో వృద్ధ దంపతులిద్దరే ఇంట్లో ఉన్నారు. ఈ క్రమంలో పెద్దాయన బయటికి వెళ్దామని నాలుగో అంతస్తులోని లిఫ్ట్ దగ్గరకు వచ్చాడు. లిఫ్ట్ బటన్ నొక్కాడు. అయితే లిఫ్ట్ రాకుండానే డోర్ తెరుచుకుంది. అది గమనించిన ఆ పెద్దాయన అందులో కాలు పెట్టగానే అమాంతం కింద పడిపోయాడు. hyderabad శివార్లోని గుడిమల్కాపూర్లో జరిగింది ఈ ఘటన. రిటైర్డ్ ఫార్మసిస్ట్ అయిన 65 ఏళ్ల ఎంఎస్ షమియుల్లా బేగ్ స్థానిక ప్రియా కాలనీలో ఉంటున్నారు. బేగ్ ఈ నెల 15న క్యాట్రాక్ట్ సర్జరీ చేయించుకున్నారు. ఆదివారం కుటుంబ సభ్యులంతా బయటికి వెళ్లగా ఇంట్లో భార్యాభర్తలిద్దరే ఉన్నారు. సాయంత్రం 5 గంటల సమయంలో బేగ్ తాముండే నాలుగో ఫ్లోర్ నుంచి కిందకి వెళ్లాలని అనుకుని ప్రమాదానికి గురయ్యారు. తీవ్రంగా గాయపడిన ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆయన మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన అపార్ట్మెంట్లలోని లిఫ్ట్ల పనితీరుపై ఆందోళన రేకెత్తిస్తోంది.